Hello hi, welcome back to my channel Bhavana Talks. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి chintapandupachadi అండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో వేడి వేడి అన్నంలోకి అలా నెయ్యి వేసుకొని సైడ్కి చింతపండు పచ్చడి పెట్టుకొని తింటే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. సో దాని ప్రాసెస్ అనేది మీకు ఈజీగా క్విక్గా చెప్పేస్తాను. ఇక్కడ ఒక బాండి పెట్టేసుకొని ముందుగా అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని వెల్లుల్లి అనేది వేసుకోవాలన్నమాట. వెల్లుల్లి అనేది పొట్టు వలిచి ఇక్కడ నేను వేసుకుంటున్నాను. ఒక ఇరవై నుంచి ముప్పై వరకు ఉంటాయి. సో అవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల ధనియా అనేది వేసుకోండి. ధనియాలు ధనియాలు వేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర అనేది వేసుకోవాలన్నమాట. జీలకర్ర వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు ఎక్కువ వేయకండి, కొంచెం చేద చేదు ఉంటాయి కదా మెంతులు అనేటివి. సో ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే ఈ క్వాంటిటీకి సరిపోతుంది అనమాట. సో ఇక్కడ బాగా ఫ్రై చేయాలన్నమాట వీటన్నిటిని. సో ఎంత చిన్నగా మంట పెట్టి ఎంత స్లోగా కుక్ చేస్తామో అంత బాగా వస్తుందన్నమాట పచ్చడి అనేది. సో ఇందులోకి స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు కనుక తక్కువ స్పైసీగా తింటే, ఒకవేళ చిన్నపిల్లలకి కానీ పెడితే కొంచెం ఇందులో సగం వేసినా సరిపోతుంది. సో ఇక్కడ ఏంటంటే chintapandupachadi కాబట్టి మనకి చింతపండు పండు పులుపుని బ్యాలెన్స్ చేయడానికి స్పైసీగా ఇలా ఎండుమిర్చి కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట మన పచ్చడి అనేది. సో ఇలా ఫ్రై చేసిన తర్వాత మన పచ్చడి అనేది ఒక సైడ్కి పెట్టేసుకోవాలన్నమాట. సో సైడ్కి పెట్టేసుకొని మనము అదే ఆయిల్లో మనము ఆనియన్స్ని ఫ్రై చేయాలన్నమాట. సో చూడండి, ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకున్నాను ముందుగా. సో అదే కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదండి, అందులోకి ఉల్లిగడ్డ అనేది సన్నగా ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. మరీ సన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఇది మిక్సీ పడతాం కాబట్టి సన్నగా గ్రేవీలోకి చేయ కాదు కాబట్టి కొంచెం దొడ్డుగా కట్ చేసుకున్నా పర్లేదు. సో ఒక పది పదిహేను నిమిషాలు ఇలా బాగా ఉల్లిగడ్డని బాగా వేయించుకుంటే ఇలా అయిపోతుందండి. సో ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపు అనేది ఇక్కడ యాడ్ చేస్తున్నాను నేను. సో పసుపు వేయడం వల్ల కలర్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుందండి. సో పసుపు వేసిన తర్వాత మన రెసిపీకి మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండు కదండి. సో చింతపండు అనేది ఇక్కడ రెండు నిమ్మకాయ సైజ్ అంతా వేస్తున్నాను. చూస్తున్నారు కదా, చింతపండు ఇలా రెక్కలు అనేది వేసుకుంటున్నాను. సో చింతపండు వేసాక ఒక ఒక్క నిమిషం అటు ఇటు కలిపి పక్కన పెట్టేసేయండి. సో ఇది పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం మిక్సీ అనేది పట్టేసుకోవాలి. సో ఇక చూస్తున్నారు కదా, ఉల్లిగడ్డ, పసుపు, చింతపండు ఇవన్నీ కొద్దిసేపు పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే చింతపండు కూడా మనం ఆ వేడికి మంచిగా మెత్తగా అయిపోతుంది అనమాట. మనం పచ్చడి చేసేటప్పుడు కూడా మంచిగా గ్రైండ్ అయిపోతుంది. సో ఇది కొంచెం పై సైడ్కి పెట్టేసి కూల్ అవ్వనివ్వాలన్నమాట. సో అంతలోపు ఏంటంటే ఇక్కడ మిక్సర్ జార్ తీసుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి అవన్నీ ఏవైతే మిశ్రమం ఉంటుందో అది ఫ్రై చేసుకోవాలన్నమాట ముందు. ఎందుకంటే ముందుగానే ఉల్లిగడ్డ ఫ్రై చేసుకుంటే అందులో ఇవి వేస్తే ఇవి నలుగాయి కాబట్టి ఫస్ట్ ఇవి వేసుకొని బాగా నలిగిన తర్వాత ఇందులోకి ఉల్లిగడ్డ అనేది వేసుకోవాలి. సో ఈ మిశ్రమం వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఒక చెంచాడు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసి బాగా గ్రైండ్ చేయాలన్నమాట. సో మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, కారం ఎంత కలర్ఫుల్గా కొడుతుందో. మనం ఇట్లే తింటే కూడా అన్నంలోకి ఎంత బాగుంటుందో కదండి, జొన్న రొట్టెలోకి అలా. సో అలా నూరిన తర్వాత అందులోకి మనం ముందుగా ఉడికించిన ఉల్లిగడ్డ మిశ్రమం ఏదైతే ఉంటుందో అది కూడా ఇక్కడ నేను షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత బాగా మిక్సీ పట్టేసేయాలి. సో మిక్సీ పట్టేసిన తర్వాత లాస్ట్కి పోపు పెట్టేసుకోవాలన్నమాట. పోపు ఏం లేదండి, త్రీ ఇంగ్రీడియంట్స్ తోటి మనకి పోపు అనేది మంచిగా రెడీ అయిపోతుంది. మన chintapandupachadi కూడా మంచిగా రెడీ అయిపోతుంది అనమాట. సో పోపు అనేది నేను జీలకర్ర, ఆవాలు, ఒక ఐదారు ఎండుమిర్చి వేసేసుకొని స్పైసీకి తగ్గట్టు వేసుకోండి ఎండుమిర్చి కూడా, ఎందుకంటే ఆల్రెడీ మనము పచ్చళ్ళలో కూడా వేసాం కాబట్టి. సో ఇక్కడ కూడా అంటే మనకి అక్కడక్కడ తగులుతూనే ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొన్ని ఎక్కువ వేసుకున్నా పర్లేదు, కానీ స్పైసీ తక్కువ తినేవాళ్ళు ఒక నాలుగు ఐదు వేసుకోండి సరిపోతుంది. సో ఇది అండి ఇవాళ మన రెసిపీ chintapandupachadi. మరిన్ని వీడియోస్ మేము ఉంటాను. Until then take care.